మీ ఇంట్లో గోడలు కానీ స్లాబ్ కానీ ఎక్కడైనా వాటర్ చమాయింపులు కనిపిస్తే అర్జెంటుగా లీకేజ్ వర్క్ చేయించుకోండి. తర్వాత చూద్దాం అంటే కింద స్లాబ్ పాడైపోద్ది, అది మీకు తెలియదు. ఎందుకంటే కింద పిఓపి సీలింగ్ ఉండడం వల్ల పిఓపి సీలింగ్ లోపల స్లాబ్ శుభ్రం పాడైపోయి ఆ వాటర్ కింద దీని మీద పడితే అప్పుడు ఉబ్బితే అప్పుడు కానీ తెలియదు. ఈలోగా మీరు లోపల స్లాబ్ శుభ్రం ఐరన్ తుప్పు పట్టేసి ఈ విధంగా
उसमें उसका तो पानी आता नहीं।
जी नहीं, बाथरूम का तो नहीं।
చేసినా ఉపయోగం ఉండదు, ఆగదు అని అంటే ఆగిపోదాం.
తినేసింది శుభ్రం, లోపల ఉన్న ఐరన్ శుభ్రం తినేసిందండి.
ఇప్పుడు ఆయన షాప్ అయింది కూడా సేమ్ ఇలాగే ఉంది. చిన్న ఉండినప్పుడు ఉన్నప్పుడు చేశారేమో, ఆయన ఫోటోలు చూపించారు.
వాళ్ళది కూడా ఇలాగే అయిపోయిందండి ఫస్ట్లో.